ఒకసారి మోడీ ముఖ్యమంత్రి అయినాక గుజరాత్లో ఇప్పటి వరకు ప్రతిపక్షం లేనే లేదు, ప్రతిపక్షం గెలవనే గెలవలే. How that is possible? Same thing with ఇప్పుడు కేంద్రం, అదే మోడీ ఇక ముసలోడు అయిపోయాడు, ఇక ఇక ఒక రాష్ట్రంలోనే ఎందుకు దేశమంతా నాశనం చేయాలని కేంద్రానికి వచ్చిండు. ఇప్పుడు 3 టైమ్స్ ఓకే, ఇప్పటి వరకు ప్రతి రాష్ట్రంలో ఎంత ఏది ఇప్పుడు ఏది ఈ పార్టీ ఆ పార్టీ అని లేదు, మళ్ళీ సిద్ధాంతం లేదు, తొక్కలేదు. ఇలా ఏది నవీన్ పట్నాయక్ గారు ఏ రోజు కూడా బీజేపీనితో విభేదించలేదు, 30 ఏళ్ళ నుంచి ఉన్నాడు అక్కడ. కానీ మిత్రపక్షం అయినా సరే ఆడ లేకుండా చేసిండు ఒరిస్సాలో. అంటే మిత్రపక్షమా శత్రుపక్షం? ఇప్పుడు పంజాబ్లో వాడు సచ్చినా రాడు, అక్కడ కాంగ్రెస్ గెలుస్తుంది. ఏం చేసిండు? కాంగ్రెస్ లేకుండా చేయడానికి ఆమ్ ఆద్మీ పార్టీని లేపిండు. అంటే ప్రధాన ప్రతిపక్షం కాంగ్రెస్ ఉండకూడదు. ఎందుకు ఉండకూడదు? వీడు ఎప్పుడు ఉన్నా కేంద్రంలో వీడు అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుంది.